హాయ్ ఫ్రెండ్స్, గ్రహాలకు రాజు సూర్యుడు ప్రతి నెల తన రాశిని మారుస్తాడు. సూర్యభగవానుడు గౌరవం, సంతోషం, శ్రేయస్సు, ఆత్మకు కారకుడని భావిస్తారు. అటువంటి పరిస్థితిలో సూర్యరాశి మార్పు ఖచ్చితంగా ప్రతి రాశి ప్రజల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ 16న సూర్యుడు తన రాశిని మార్చుకొని కన్యా రాశిలోకి ప్రవేశించిన వెంటనే శని యొక్క చెడు దృష్టి అతనిపై పడుతుంది. శని దురదృష్టి సూర్యునిపై పడడం వల్ల షడాష్టకం అనే ప్రమాదకరమైన యోగం ఏర్పడుతుంది. సూర్యుడు మరియు శని యొక్క షడాష్టక యోగం యొక్క అనుకూల ప్రభావం కొన్ని రాశుల జీవితంలో అనేక సమస్యలను సృష్టిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని ప్రస్తుతం దాని స్థానిక త్రికోణం కుంభరాశిలో ఉన్నాడు. సూర్యుడు మరియు శని యొక్క షడష్టక యోగం యొక్క దుష్ప్రభావాలు కారణంగా ఈ నాలుగు రాశి వారు గొప్ప నష్టాన్ని ఎదుర్కొంటారు. వారి వృత్తి జీవితంలో హెచ్చుతగ్గులతో పాటు వారి వ్యక్తిగత జీవితంలో కూడా ఆకస్మిక సమస్యలు ఉండవచ్చు. ఆర్థిక సంక్షోభం పెరిగితే వ్యాధులు కూడా మిమ్మల్ని చుట్టుముడతాయి. అటువంటి పరిస్థితిలో ఏ రాశుల వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి వారికి షడష్టక యోగం ఏమాత్రం ప్రయోజనకరంగా ఉండదు. ఈ రాశి వారికి శారీరక, మానసిక సమస్యలు ఎదురవుతాయి. దీనితో పాటు వృత్తి మరియు వ్యాపారాలలో అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం శ్రద్ధ అవసరం, లేకుంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కెరియర్కు సంబంధించిన ఏ నిర్ణయమైనా కాస్త ఆలోచించి తీసుకోండి. తొందరపాటు నిర్ణయం మీ భవిష్యత్తుకు ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే మేము వ్యాపారం గురించి మాట్లాడినట్లయితే ప్రాజెక్ట్ లేదా ఆర్డర్ రద్దు చేయబడుతుంది. దీనివల్ల మీరు చాలా ఆర్థికంగా నష్టపోతారు. రిలేషన్షిప్ విషయంలో కాస్త జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. హానికరమైన ప్రభావాలను నివారించడానికి శని మరియు సూర్య మంత్రాన్ని జపించండి. కన్యా రాశి. సూర్యుడు కన్యరాశిలో సంచరిస్తాడు. కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో మీ సంబంధం ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. డబ్బు లావాదేవీలు చేసే ముందు మీరు పూర్తి జాగ్రత్త వహించాలి. ఇది మీకు భారీ నష్టాలను కలిగిస్తుంది. యోగా వల్ల ఎక్కువ కాలం జ్వరం, తలనొప్పి, గ్యాస్, అజీర్ణం మొదలైన శారీరక సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే చాలామంది కంటి ఇన్ఫెక్షన్స్తో బాధపడుతుంటారు. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి పరిష్కారంగా ప్రతి శనివారం పేదవారికి సహాయం చేయండి మరియు వారికి నల్ల వస్తువులను దానం చేయండి. మకర రాశి.
ఈ రాశి వారికి షడష్టక్ యోగా కూడా లాభదాయకం కాదు. శని ప్రభావం వల్ల మీ పనులన్నింటిలో అడ్డంకులు ఏర్పడవచ్చు. అలాగే కెరియర్ రంగంలో జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులతో మరియు పై అధికారులతో ఏదో ఒక విషయంలో వాగ్వాదం ఉండవచ్చు. బాస్ మీ పని పట్ల అసంతృప్తిగా ఉండవచ్చు. కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. దీనితో పాటు మీరు వ్యాపారంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. కుటుంబంతో ఏదో విషయంలో గొడవలు రావచ్చు. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా వహించండి. కుంభం. కుంభరాశి వారు వారి వృత్తి జీవితానికి సూర్య శని షష్టక యోగం చాలా ప్రమాదకరం. మీ తెలివితేటలు మరియు శక్తి మీకు ఇబ్బందిని కలిగిస్తాయి. ఈ కాలంలో ఎవరితోనూ వాదించవద్దు. ప్రతి పరిస్థితిలో వీలైనంత ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది మాత్రమే కాదు, ఈ రవాణా మీకు ఆర్థిక సమస్యలను సృష్టిస్తుంది. ఈ సమయంలో మీ పెరుగుతున్న ఖర్చుల కారణంగా మీరు ఒత్తిడికి గురవుతారు. మీ బడ్జెట్ను దృష్టిలో ఉంచుకొని ఏదైనా చేయడం మంచిది. కుటుంబ సభ్యులతో కోపం మానుకోండి. పరిహారంగా ప్రతిరోజు శివాలయాన్ని సందర్శించండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.